నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి Thatavarti Nageswari గారు రచించిన అమ్మాయి కోరేది అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ జూలై 18, 2017లో ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. వాట్? ఆశ్చర్యంగా అన్నాడు శ్రీధర్. మీరు సరిగ్గానే విన్నారు అంది సంజన. ఇది ఎలా సాధ్యం సంజన? అది మీరు డిసైడ్ చేసుకోవాలి అంది. పెళ్లికి ముందు ఎలా సాధ్యం, రెడిక్యులస్ అన్నాడు. సరే ఉంటాను, బాయ్ చెప్పి కాఫీ ఆర్డర్ ఇచ్చిన తాగకుండా పైకి లేచింది సంజన. వెళ్తున్న ఆమె వైపు విస్తుపోయి చూస్తూ ఉండిపోయాడు శ్రీధర్. సంజన కంపెనీలో హాట్ ఫేవరెట్. ఒకసారి చూస్తే చూపు తిప్పుకొనేవని అందం ఆ అమ్మాయిది. శ్రీధర్కి ఆ అమ్మాయి అంటే క్రేజ్, ఇంకా చెప్పాలంటే క్రష్. సంజన కోరిక వింతగానూ విచిత్రంగానూ సాంప్రదాయాలకు విరుద్ధంగానూ ఉంది. సంజన స్కూటీ తీస్తూ ఉంటే పరుగు పరుగును వచ్చాడు. బిల్లు ఇవ్వకుండా వెళ్తున్నాడేమిటా అని వెయిటర్ చూస్తున్నాడు. అతడి చేతిలో 500 నోటు పెట్టి చేంజ్ అడగకుండా పరిగెత్తాడు. హడావుడిగా వచ్చిన శ్రీధర్ని కూల్గా చూస్తూ, ఏంటి మీరు కాఫీ తాగలేదా అడిగింది. నాకు కాస్త సమయం ఇవ్వండి అన్నాడు. కావలసినంత తీసుకోండి, నా ప్రపోజల్ ఎప్పటికీ చేంజ్ ఉండదు అంది. డెవిల్ మనసులోనే తిట్టుకున్నాడు. అంతకు 3 వారాల ముందు సంజన ఇదే కాఫీ షాప్లో విహారితో ఇలాగే తన కోరిక చెప్పింది. అతడు వెనక్కు తిరగకుండా పారిపోయాడు. అమ్మ నాన్న పెళ్లి ప్రపోజల్ చేసిన ప్రతిసారి పెళ్లి అనేది జీవితంలో ఒకేసారి జరిగేదమ్మా, ఛాయిస్ ఉండదు, అందుకే ఆచితూచి నిర్ణయం తీసుకోవాలి అంది సంజన. నిజమేనే, కనీసం పెళ్లి చూపులకు కూడా నువ్వు ససేమిరా అంటున్నావు ఎలా అంది తల్లి శమంతకమణి నిస్పృహగా. సారీ మమ్మీ, ఇది 2016, ఆడపిల్ల స్వేచ్ఛ కోసం ఘర్షణ పడే రోజులివి. మీ కాలంలో ఎవరో వ్యక్తి ముందు కూర్చోబెట్టడం, సిగ్గుతో తలెత్తకుండానే ఊ అనటం, 3 ముళ్ళు వేయించుకోవటం ఆనవాయితీగా జరిగిపోయేది. ఇప్పుడు ఆడపిల్లకు డిమాండ్స్ పెరిగాయి. తనకు కంఫర్ట్గా ఉండే మగాడి కోసం తను తీవ్రంగా అన్వేషిస్తుంది. దరిదాపు ఉపన్యాసంలాగే చెప్పింది తల్లికి. అదేంటే నేను మీ నాన్న కాపురం చేయటం లేదా నిష్ఠూరంగా అంది తల్లి. లై డిటెక్టర్ పెడితే ఇద్దరిలోనూ అసంతృప్తి, ఘర్షణ పేజీలకు పేజీలు వస్తుంది రాసుకుంటే అంది సంజన.
నీదంతా వితండవాదం. చిన్న చిన్న సమస్యలు ఇబ్బందులు లేకుండా జీవితం ఎలా ఉంటుంది అంది శమంతకమణి. అవి కూడా లేని జీవితం కావాలి నాకు. అన్ని విధాలా నాకు నచ్చిన అబ్బాయిని మేము ముందు పెడతాను. రాష్ట్రపతి ఆమోద ముద్రలా లాంఛనంగా అంగీకరిస్తే చాలు అంది. శమంతకమణి భర్త హరినారాయణకు చెప్పి వాపోయింది. సరేలే, ఇది నీ కాలం కాదు, వదిలే, మనకు శ్రమ కొంత తగ్గుతుంది కదా అన్నాడాయన. మీరు కూడా దానిపాటే పాడుతున్నారా, ఇక అయినట్టే అందామే. ఆ రోజు ఆఫీస్ కొలీగ్ శ్రీహిత సంజనను కదిలించింది. ఏంటే నీకు ఈ విపరీతమైన పైత్యం అంది శ్రీహిత. శ్రీధర్ తనకి కూడా కామన్ ఫ్రెండే. ఏంటి గురుడు నీకు విషయం చెప్పాడా అంది నవ్వుతూ సంజన. నీకంతా వేళాకోళంగా ఉంది సంజు, వాడు చాలా వర్రీతో ఉన్నాడు అంది శ్రీహిత. మరి నీకు అతగాడంటే ఇష్టమేగా, హ్యాపీగా చేసేసుకోపోయావా అంది సంజన. బట్ వాడికి నువ్వంటేనే ఇష్టం కదా. మరి నా రిక్వైర్మెంట్స్ నాకుంటాయి కదా అంది సంజన. కానీ పెళ్లికి ముందు ఇలాంటి ప్రపోజల్ ఏ ఆడపిల్ల పెట్టదు అంది శ్రీహిత డెస్పరేట్గా. ఆ తర్వాత బాధపడటం కంటే ఇది బెటర్ కదూ అంది సంజన. 2 రోజుల తర్వాత సంజన సీటు దగ్గరకు వచ్చాడు శ్రీధర్. నేను రెడీ అన్నాడు. నిజంగానా అంది ఆశ్చర్యంగా. 100% సిద్ధంగా ఉన్నా, నువ్వు ఆర్డర్ చేశాక తప్పదు కదా అన్నాడు. గుడ్ అంది సంజన. అమ్మా, ఈ వారం నా స్నేహితురాలి ఫ్లాట్లో ఉంటాను, ప్రాజెక్ట్ వర్క్ ఒకటి ఉంది చెప్పింది తల్లితో సంజన. ఇంటికొచ్చిపోతూ ఉండొచ్చు కదే అంది శమంతకమణి. అది సాధ్యం కాక కదా దాని ఫ్లాట్కి వెళ్తున్నాను చెప్పింది. సర్లే ఏడు, ఎప్పుడైనా మా మాట విన్నావా దీర్ఘం తీసింది. అమ్మా, తను సంజన నా కొలీగ్, ఒక వారం మన ఇంట్లోనే ఉంటుంది చెప్పాడు శ్రీధర్. కళ్ళు పెద్దవి చేసి చూశారు అతడి పేరెంట్స్. తను నేను కంబైన్డ్గా ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాము, దగ్గరగా ఉంటే కోఆపరేట్ చేసుకోవచ్చు కదా, అందుకే ఈ వీక్ మా ఇంట్లో ఉండమని చెప్పా అన్నాడు శ్రీధర్. శ్రీధర్ చెల్లెలు హారిక నవ్వుతూ అన్నయ్య వైపు చూస్తూ, సర్లే నా రూములో అడ్జస్ట్ చేసుకుందాం అంది. సంజన నవ్వుతూ హారిక వైపు చూసింది. శ్రీధర్ తండ్రి చక్రధరరావు భార్య కళ్యాణితో గొణిగాడు. వీడికి మెదడేమన్నా చెడిందా ఏంటి, వయసులో ఉన్న పిల్లని ఇంట్లో పెడతానంటాడేమిటి అన్నాడు. ఏదో ప్రాజెక్ట్ వర్క్ అట కదా అంది శ్రీధర్ తల్లి కళ్యాణి. చక్రధరరావు తల్లి విశాలాక్షి కొడుకును పిలిచింది కాసేపటి తర్వాత. ఏమిట్రా వాడు ఎవరో పిల్లని ఇంటికి తెచ్చాడు అంది. అవునమ్మా అన్నాడు గునుస్తూ చక్రధర్. పరాయి పిల్లని ఇంట్లో పెట్టడం ఏమిట్రా అంది విశాలాక్షి. నీ ముద్దుల మనవడే కదా, నువ్వే అడక్కపోయావా అన్నాడు కాస్త కోపంగా చక్రధర్.
వాడంతా మీ నాన్న పోలిక. వాడిని చూస్తే మీ నాన్నను చూసినట్టే ఉంటుంది. ఆయన ముందు నేను ఎప్పుడన్నా మాట్లాడానా? వీడు ముందుంటే కూడా నేను మాట్లాడలేను అంది. మరి అలాగే ఎవరి బలహీనతలు వాళ్ళకుంటాయి. నేను కూడా మా నాన్నలు నిలదీయగలనా? గొణుక్కున్నాడు చక్రధరం. సర్లే, సాయంత్రం వచ్చాక కలవమను చెప్పింది. ప్రత్యేకంగా నేను చెప్పేదేంటి, నానమ్మ మనవడు కబుర్లు ఆడుకోకుండా ఉండలేరుగా అన్నాడు. ఈ మధ్య వాడు చాలా బిజీగా ఉన్నాడురా. వాడి ఫేస్బుక్ అప్డేట్స్ కామెంట్లు కూడా నన్నే ఇవ్వమంటున్నాడు అంది ల్యాప్టాప్ వైపు చూస్తూ. మరి బాగా గారాబం చేస్తూ ఉంటావుగా, చెయ్యి అన్నాడు. సాయంత్రం సంజన శ్రీధర్ క్యాబ్లో వచ్చారు. వస్తూ దారిలో నాన్నమ్మకిష్టమని పూతరేకులు తీసుకున్నాడు. చెల్లికి ఇష్టమని మిరపకాయ బజ్జీలు ప్యాక్ చేయించాడు. అమ్మ కోసం పానీపూరి ప్యాక్ చేయించాడు. నాన్న కోసమని ఆ వారం వచ్చిన 2 వీక్లీలు కొన్నాడు. నవ్వుతూ చూసింది. రెగ్యులర్గా ఇలా మీ వాళ్ళని కాక పడుతూ ఉంటావా అడిగింది సంజన. కాక ఏం కాదు, ఇది నా రెగ్యులర్ కార్యక్రమమే అన్నాడు నవ్వుతూ. రేపు నువ్వు నా జీవితంలోకి వస్తే రోజు మల్లెపూలు తెస్తా అన్నాడు. నీకు అంత సీన్ ఉందో లేదో డిసైడ్ చేయాల్సింది నేను కదా అంది ఆమె నవ్వుతూ. ఉదయాన్నే లేచిన కళ్యాణి బయటకొచ్చి కెవ్వుమని కేకపెట్టింది. చక్రధర్రావు బయటకొచ్చి గాబరాగా ఏమైందే అన్నాడు. ఆ ముగ్గు చూసారా? ఏముంది అందులో, బాగుంది అంతే కదా. ఈ మధ్య నువ్వు ముగ్గులు బాగానే వేస్తున్నావే అన్నాడు. నాకు నడువులు నొప్పి కదా, నాకంత సీన్ ఎక్కడిది? మన పిల్ల రాదే కదా ఉదయాన్నే ఇల్లు ఉడిచి ముగ్గు పెట్టేది, అది ఇంకా రానేలేదు అంది. నీ కూతురు వేసిందేమో అన్నాడు కూతురు గది వైపు చూస్తూ. దాని ముఖం అది లేచేసరికి సూర్యుడు నడినెత్తికొస్తాడు అంది. ఇంతలోనే 2 కప్పుల్లో కాఫీ తీసుకుని సంజన వచ్చింది. హాయ్ ఆంటీ అంటూ. నువ్వేంటమ్మా కాఫీ చేయటం అంది మొహమాటంగా. ఉదయాన్నే లేచి స్నానం చేశాక కాఫీ తాగటం నాకు అలవాటు, మీరు లేచారు కదా అని తెచ్చాను అంది సంజన. ఈ ముగ్గు అంది అనుమానంగా చూస్తూ. నేను హారిక వేశాం రాత్రి, బాగుందా ఆంటీ అడిగింది సంజన. దానికి ముగ్గులెక్కడొచ్చమ్మా అంది దీర్ఘం తీస్తూ. అంటే ముగ్గు నేను వేశాను, రంగులు తను అద్దిందాంటీ అంది. సంభ్రమంగా చూసింది కళ్యాణి. స్నానం చేశాక శ్రీధర్కి కాఫీ తీసుకువెళ్ళిచ్చింది. నువ్వేంటి సంజన ఇలా, you are my guest అన్నాడు సిగ్గుగా. ఏం గెస్టులు పనిచేయకూడదన్న రూల్ ఏమైనా ఉందా అడిగింది. శ్రీధర్ మాట్లాడలేదు. మీరు త్వరగా ఫ్రెష్ అప్ అయి వస్తే నిన్న ప్రాజెక్టులో పెండింగ్ వర్క్ కంప్లీట్ చేద్దాం, ఈరోజు ఫైల్స్ పంపేయాలి అంది. ఇంటిని కూడా ఆఫీస్ చేశావా అంటూ శ్రీధర్ నవ్వాడు. అదేం లేదు, టైం ఉంది కదా అందుకే చెప్పాను అంటూ కదిలింది. శ్రీధర్ నానమ్మకు గ్రీన్ టీ తాగటం అలవాటు, తీసుకువెళ్ళిచ్చింది.
ఇదేంటమ్మాయి నువ్వు తెచ్చావు, మా కోడలు పిల్ల లేదా అడిగిందామె. అత్తయ్య సారీ ఆంటీ ఏదో పనిలో ఉందమ్మమ్మ అంది. గదిలోకి వచ్చింది. హారిక ఇంకా నిద్ర లేవకపోవటంతో FM రేడియోలో వెంకటేశ్వర సుప్రభాతాన్ని ఆ అమ్మాయి చెవి దగ్గర పెట్టింది. అయ్యో సంజన, ఉదయాన్నే సుప్రభాతం ఏంటి? కళ్ళు నులుముకుంటూ లేచింది. సుప్రభాతాన్ని ఉదయాన్నే వింటారు తల్లి అంది నవ్వుతూ. కళ్ళు నులుముకుంటూ లేచిన హారికకు బెడ్ కాఫీ ఇచ్చింది. కాఫీ తాగితే నిద్రపోతుంది సంజన అంది హారిక. పోవాలనే కదా బుల్బుల్ ఇచ్చేది అంది సంజన నవ్వుతూ. ఉదయాన్నే లేచి యోగా చేస్తే ముఖంలో గ్లో ఉంటుంది చెప్పింది. ఓ అందుకేనా నువ్వంత అందంగా ఉన్నావు అంది హారిక. అఫ్కోర్స్ అంది నవ్వుతూ సంజన. శ్రీధర్ ఫ్రెష్ అప్ అయి వచ్చేలోపు కళ్యాణికి టిఫిన్ చేయటంలో సహాయం చేసింది సంజన. అయ్యో నీకెందుకమ్మా శ్రమ అన్నా వినలేదు. ఇంట్లో నేను చేసే పనులే ఇప్పుడు చేస్తున్నానా ఆంటీ అంది నవ్వుతూ. అది పేరుకే మెడిసిన్ చేస్తుంది కానీ అన్ని బ్యాడ్ హ్యాబిట్సేనమ్మా హారికకు. సంజన నువ్వైనా దానికి కాస్త బుద్ధి చెప్పు అంది కళ్యాణి. తను ఇంకా చిన్నపిల్ల కదా ఆంటీ అంది సంజన. చిన్నపిల్ల హౌస్ సర్జన్ చేస్తుంటే అంది కళ్యాణి. 3 రోజులు గడిచాయి. వీకెండ్ వచ్చింది. విశాలాక్షికి గీతాపారాయణం చదివి వినిపించింది. చక్రధర్రావు దగ్గర కూర్చుని సాహిత్య చర్చ జరిపింది. సాహిత్యం విషయంలో సంజనకు ఉన్న పట్టు చూసి ఆశ్చర్యపోయాడు చక్రధరరావు. నాకు పొయిట్రీ అంటే చాలా ఇష్టం అంకుల్ చెప్పింది. ఇద్దరూ తిలక్ సాహిత్యం మీద కాసేపు మాట్లాడుకున్నారు. ఆసక్తిగా వింటూ కూర్చున్నాడు శ్రీధర్. వీడికి పొట్ట పొడిచిన తెలుగు అక్షరాలు రావమ్మాయి, నువ్వు చక్కగా తెలుగు మాట్లాడుతున్నావు అన్నాడు సంతోషంగా చక్రధర్రావు. వీధి బడిలో వేస్తే తెలుగు బాగా వచ్చేది, వేసింది కాన్వెంట్ కదా ఉడుక్కున్నాడు శ్రీధర్. ఈ అమ్మాయి కూడా చదివింది కాన్వెంటే కదా అన్నాడు శ్రీధర్. తను పండిత ఆరాధ్యుల వారి కుటుంబం అమ్మాయి చెప్పాడు శ్రీధర్. నిటారుగా అయ్యాడు చక్రధరరావు. అవును అన్నట్లు తల ఊపింది సంజన. తాతగారి వల్లే కాస్త సాహిత్య సంస్కారం వచ్చింది అంది సిగ్గుపడుతూ. తాతగారు ఉన్నారా అమ్మా, ఉంటే ఒకసారి కలుస్తా అన్నాడు చక్రధర్. లేదంకుల్, ఈ మధ్య కాలం చేశారు చెప్పింది. ప్రబంధాలు అవపోసిన కుటుంబం నుండి వచ్చిన అమ్మాయి సంజన అని తెలిసి చక్రధరరావు హృదయం ఆనందంతో నిండిపోయింది. చక్రధర్రావు R&Bలో పనిచేస్తున్న సాహిత్యాభిలాషి. రోజు ఇద్దరూ చిలక గోరింకల్లా ఆఫీసుకు వెళ్ళటం చూసి చక్రధర్లో ఆలోచనలు మొలకెత్తాయి. భార్య కళ్యాణితో షేర్ చేసుకోకుండా ఉండలేకపోయాడు. ఇద్దరి జంట చూడ ముచ్చటగా ఉంది కదా కళ్యాణి అన్నాడు. ఏదో ఆ అమ్మాయి 4 రోజులు గెస్ట్గా ఉండి వెళ్ళాలని వచ్చింది. ఆ అమ్మాయి చుట్టూ మీరు ఆశల వల అల్లుకుంటే ఎలా అంది.
అటువంటి అందాల భరిణ, సంస్కార పరురాలు, పనిమంతురాలు కోడలుగా నీ ఇంటికి రావాలని లేదా? అడిగాడు. ఆశకు కూడా హద్దులుంటాయిలేండి, మీ ఆలోచనలు వదిలిపెట్టండి అంటూ కళ్యాణి వంటగదిలోకి వెళ్ళింది. నువ్వు మా ఇంట్లో అందరినీ ఇంప్రెస్ చేశావు అన్నాడు లంచ్ అవర్లో శ్రీధర్. ఏ మిమ్మల్ని ఇంప్రెస్ చేయలేదా? అడిగింది. నన్ను చేయబట్టే కదా ఈ గొడవంతా అన్నాడు. నా ఎగ్జామ్ ఇంకా పూర్తి కాలేదు కదా బాబు అంది నవ్వుతూ. శ్రీధర్ కౌగిట్లో నలుగుతోంది సంజన. స్వేదంతో ఇద్దరి దేహాలు తడిసిపోయాయి. ఇది నిజమా కల అన్నాడు ఆమెను మరింత దగ్గరకు తీసుకున్న శ్రీధర్. నిజమే స్వామి అంది అతని చెంప కొరుకుతూ. అబ్బా అని అరిచాడు. నా కలను నిజం చేసిన దేవత అని నుదురు ముద్దాడాడు. నిజం చేయక ఏం చేస్తాను, ఇంటిల్లిపాది వచ్చి మా ఇంట్లో కూర్చున్నాక అంది కిలకిలా నవ్వుతూ. అసలు నువ్వు ఏం గ్రహించాలని మా ఇంట్లో దిగావు డార్లింగ్ అడిగాడు శ్రీధర్. ప్రతి ఆడపిల్ల వయసుకొచ్చాక ఒక తోడు కోరుకుంటుంది, అందమైన కలలు కంటుంది. కానీ ఆ కలలో తాను కాలు పెట్టే ఇంట్లో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది. నేను అందులో భాగమే అని ఆపింది. ఆసక్తిగా ముఖం పెట్టాడు శ్రీధర్. నీ కుటుంబంతో నువ్వు ఎలాంటి సంబంధాలు నేర్పుతున్నావన్న దాన్ని బట్టే నువ్వు నాతో ఎలా ఉండబోతున్నావు, ఎంత సంతోషంగా నన్ను ఉంచబోతున్నావు అనేది అర్థమవుతుంది. అందుకే నువ్వు ప్రపోజ్ చేశాక 4 రోజులు మీ ఇంట్లో నన్ను ఉంచమని కోరా అంది నవ్వుతూ. అంటే నాతో పాటు మా ఇంట్లో అందరూ నీకు నచ్చినట్లు ఉండాలని కోరుకున్నావన్నమాట అన్నాడు. కాదు, వాళ్ళు ఎలా ఉన్నా పర్వాలేదు, నా భాగస్వామి తన కుటుంబం పట్ల ఎంత కన్సర్న్గా ఉన్నాడో తెలుసుకోవటమే నా ఉద్దేశం. నీకు 100 మార్కులు పడ్డాయి. మీ ఫ్యామిలీలో అందరి పట్ల నీ కన్సర్న్ ఉంది, అందుకే నా పరీక్షలో నెగ్గావు అంది. ఒకవేళ నిన్ను ఇంప్రెస్ చేయటానికి అలా నటించి ఉండొచ్చు అని నువ్వెందుకు అనుకోకూడదు అడిగాడు. నెవర్, ఆ రోజు మీ చెల్లాయితో నువ్వు మాట్లాడటం నేను విన్నాను అంది. ఆశ్చర్యంగా సంజన ముఖంలోకి చూశాడు. తనకి చెల్లాయికి మధ్య జరిగిన సంభాషణ గుర్తొచ్చింది అతడికి. నేను పీజీ చేయటానికి యుఎస్ వెళ్తానన్నయ్యా అంది హారిక. వెళ్ళాలన్న నీ కోరిక బాగానే ఉంది, పంపే స్తోమత నాన్నకుండాలి కదా హరి అన్నాడు శ్రీధర్. నువ్వు పెళ్లి చేసుకో, వచ్చే కట్నంతో నన్ను యుఎస్ పంపు అంది నవ్వుతూ హారిక. కట్నం తీసుకుని పెళ్లి చేసుకుంటానని నువ్వెందుకు అనుకుంటున్నావు అడిగాడు. మరి నిన్నింత చదివించింది కట్న కానుకలు లేకుండా ఎవరికైనా కట్టబెట్టడానికా అంది హారిక.
అఫ్కోర్స్ నేను సంజనను ఇష్టపడుతున్నా, తను అంగీకరిస్తే ఆమెను వివాహం చేసుకుంటా, అంతే తప్ప పైసా కూడా కట్న కానుకలు ఆశించను అన్నాడు. విస్తుపోయి చూసింది హారిక. ఓ గాడ్, పెళ్లికి ముందే నీతో ఇంత ఫ్రీగా తిరిగే అమ్మాయిని అమ్మా నాన్నలు ఇంటి కోడలుగా తెచ్చుకుంటారని నువ్వెందుకు అనుకుంటున్నావు అంది. తనెప్పుడు మన ఇంటి గెస్ట్, అలా మాట్లాడకు హరి. తను కరుణిస్తే నా ఇల్లాలు నీకు వదినవుతుంది, మాట తోలకు, పైగా తను చాలా సెన్సిటివ్ అన్నాడు. ఓహో, అయితే నీ ప్రేమ పుణ్యాన నా యుఎస్ కోరిక కొండెక్కిందన్నమాట అంది. సారీరా అన్నాడు శ్రీధర్. పిచ్చన్నయ్య, నా యుఎస్ చదువు కంటే నువ్వు సంతోషంగా ఉండటమే నాకు ముఖ్యంరా. ఇంతకు నీ ప్రేమను ఎక్స్ప్రెస్ చేసావా లేదా అడిగింది హారిక. అదంతా గుర్తొచ్చింది అతగాడికి, నవ్వాడు. నా చెల్లెలు మాట్లాడిన మాటలు బేస్ చేసుకుని నన్ను యాక్సెప్ట్ చేశావా అడిగాడు. కాదు అంది. మరి ఈ సీన్ చూడు అని తల పైకెత్తింది. రింగులు తిరుగుతూ ఒక సీన్ కనిపించింది. మీరు జాబుకు రిజైన్ ఇచ్చేయండి నాన్న అన్నాడు శ్రీధర్. ఎందుకురా? మీకు సాహిత్యం అంటే మక్కువ, మంచి సాహిత్యం సృష్టించే సామర్థ్యం మీకుంది, సమయాభావం వల్లే మీరు రాయలేకపోతున్నారు అందుకు అన్నాడు. ఇంకా నాకు బాధ్యతలు ఉన్నాయి కదరా నాన్న అన్నాడు చక్రధర్రావు. చెల్లి పెళ్ళే కదా నాన్న, ఆ బాధ్యత నేను స్వీకరిస్తా. శ్రీధర్ మాటలకు ఆనందం నిండిన కళ్ళతో చూశాడు చక్రధర్. తండ్రి రాసే కథలకు ప్రైజులు రావటం కూడా చాలాసార్లు గమనించాడు. నాన్న, మీ నుండి వచ్చే సాహిత్యం సమాజానికి చాలా ఉపకరిస్తుంది, ఆ కలం చాలా విలువైంది అన్నాడు. చక్రధర్ కొడుకును ఆనందంగా హత్తుకున్నాడు. ఇక్కడ పడిపోయింది సంజన, అదే చెప్పింది. తండ్రిని సంతోషపెట్టాలని చూసే ఏ కొడుకైనా భార్యను తప్పక సంతోషపెడతాడు అంది శ్రీధర్ని హత్తుకుంటూ. విపరీత నేత్రాలతో చూశాడు శ్రీధర్. నీ అబ్జర్వేషన్ సూపర్ బంగారు, ఇంత గొప్ప అందాల రాసి సంస్కారవంతురాలు నాకు భార్యగా దొరకటం నా అదృష్టం అన్నాడు మరింతగా హత్తుకుని. కాదు, నేనే అదృష్టవంతురాలని, ప్రేమకు పర్యాయ పదం లాంటి కుటుంబం లభించింది అంది మనస్ఫూర్తిగా. సడన్గా వచ్చిన 104 జ్వరంతో తాను వణుకుతున్నప్పుడు తన ఆడపడుచు హారిక చేసిన సేవలు గుర్తొచ్చాయి. ఆ రాత్రి తనకు సపర్యలు చేస్తూ రాత్రంతా అందరూ మేల్కొనే ఉన్నారు. తన అత్త కళ్యాణి తన కాళ్లను తన చేతుల్లోకి తీసుకుని మర్దన చేసింది. శ్రీధర్ నాయనమ్మ విశాలాక్షి నుదుటి మీద అరగంటకొకసారి తడిబట్ట వేసింది. హారిక ప్రతి గంటకొకసారి జ్వరాన్ని థర్మామీటర్తో చెక్ చేస్తూనే ఉంది. చక్రధర్ టెన్షన్ పడుతూ వాల్ కుర్చీలో అలానే కూర్చున్నాడు. హాస్పిటల్కి తీసుకువెళ్దాంరా అని హడావుడి చేశాడు. నేను కూడా డాక్టర్నే నాన్న, రేపు 9 గంటలకల్లా సంజనను లేపి తిప్పుతా అంది హారిక. శ్రీధర్ కాలుగాలిన పిల్లిలా గదిలో తిరుగుతూనే ఉన్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఎవరూ నిద్రపోలేదు.
ఆనందంతో సంజన హృదయం నిండిపోయింది. అదంతా మరోసారి గుర్తొచ్చింది సంజనకు. తమకంతో శ్రీధర్ అల్లుకుపోతూ ఉంటే 1 మినిట్ అని శ్రీధర్ నుండి విడివడి, ఒక మంచి ఇంటిలో నన్ను భాగస్వామిని చేశాక నేను కూడా బాధ్యత వహించాలిగా అని భర్త పై నుండి లేచి పక్కకు వచ్చి అక్కడే షెల్ఫ్లో ఉన్న కవర్లో నుండి చెక్ తీసి భర్త చేతికిచ్చింది. ఏమిటిది అడిగాడు. నా ఆడపడుచుకు నేనిచ్చే గిఫ్ట్ అంది. ఆశ్చర్యంగా చూశాడు. నా అకౌంట్లో 50 లక్షలున్నాయి. జాబులో చేరినప్పటి నుంచి ఇవి సేవ్ చేశా. నాన్న నన్నే దాచుకోమన్నారు. ఈ డబ్బు మన హారిక యూఎస్కి వెళ్ళటానికి ఉపయోగపడటం కన్నా కావలసిందేముంది? ఈ ఇంటి కోసం, నా ఆడపడుచు కోసం ఉపయోగపడ్డానన్న సంతోషం నాకు ఇవ్వండి అంది. ఆనందంతో శ్రీధర్కి ఊపిరాడటం లేదు. గాలి ఆడనంత బలంగా సంజన్ను హత్తుకుని నేను చాలా అదృష్టవంతుణ్ణి అన్నాడు. నిజానికి నేనే అదృష్టవంతురాల్ని. వారం రోజులు గెస్ట్గా ఉండటానికి వచ్చిన నన్ను తమ కోడలుగా చేసుకోవాలని మీ ఇంటిల్లిపాది వచ్చి మా వాళ్లను సంప్రదించడం నాకు ఒక మధురానుభూతి అంది. ఏ కారణం చేతనైనా నువ్వు నన్ను తిరస్కరించి ఉంటే అల్లాడిపోయేవాణ్ణి. ఇంతకీ అమ్మాయి కోరేది ఇంకేమీ లేదా అన్నాడు నవ్వుతూ. ఉంది, ముందు లైట్ ఆర్పండి అంది సంజన సిగ్గుపడుతూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.